Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, Vijayasai Reddy చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయాడు. ఈరోజు ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక సంచలనమైన వ్యాఖ్య. Vijayasai Reddy ఇంకా 3.5 సంవత్సరాలు తన రాజ్యసభ సీటు సభ్యత్వం ఉండగానే దాన్ని ముందుగానే రాజీనామా చేసి చంద్రబాబు నాయుడు చంకలో దూరి ఆయనకు అమ్ముడు పోయాడు అనేది జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు ఈ రోజున. అంటే Vijayasai Reddy డైరెక్ట్గా TDP తోటే మంతనాలు జరుపుతూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడుతోటే మంతనాలు జరుపుతూ ఉన్నాడు అని అనుకోవాలనా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బీజేపీని ఒక్క మాట కూడా అనటానికి ఇష్టం లేకను, అంటే తనకొచ్చే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకును టార్గెట్ చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అని అనుకోవాలనా అనే ఈ విషయాలు మొత్తాన్ని ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి తన అరెస్టు కన్ఫామ్ అని నిర్ణయించుకున్న తరువాత ఢిల్లీలో చిట్ట చివరి ప్రయత్నంగా మిథున్ రెడ్డి త్రూ కొన్ని మూటలని అటు ఇటు కదిలిస్తూ కొంత మ్యానిపులేట్ చేసే వ్యవహారం కూడా జరుగుతుంది అనే దాని మీద కూడా కొంత సమాచారం వస్తుంది. దాన్ని కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. ఇక Vijayasai Reddy అంశానికి వస్తే, Vijayasai Reddy ఈ రాజీనామా చేయటం కంటే ముందుగానే బీజేపీ తోటి మంతనాలు జరిపాడు అని చాలా రకాలైన మ్యాటర్లు బయటకు వచ్చాయి. అక్కడ రాజ్యసభలో ఉన్న ఈ ఎంపీలు మొత్తాన్ని తీసుకుని తాను వచ్చి బీజేపీలో చేరిపోతాను అని వాళ్ళతో సమాచారం నడిపాడు అని కానీ, దీనికి అడ్డం పడుతున్న చంద్రబాబు నాయుడు గారితో మంతనాలు జరపడానికి మరి ఏబిఎన్ రాధాకృష్ణ గారితో కూడా కొంత వ్యవహారం నడపబోయాడనే విషయంలో ఆయనే బయట పెట్టిన సమాచారం కానీ, ఇదంతా వచ్చిన దాని ప్రకారంగా చూస్తే మరి Vijayasai Reddy చంద్రబాబు నాయుడిని నమ్ముకొని బయటకు రాలేదు. ఈ విషయం అయితే ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. బీజేపీ పార్టీని నమ్ముకొని మాత్రమే వచ్చారు. ఆ తర్వాత రాజీనామా చేసి మళ్ళీ అది తిరిగి విజయసాయిరెడ్డికి ఇస్తారు అనే కొన్ని పుకార్లు వచ్చినప్పటికీ కూడా బీజేపీ తమ సొంత క్యాండిడేట్ని వేరే క్యాండిడేట్ని ఆ దాంట్లోకి పెట్టుకునే ప్రయత్నమే చేస్తుంది కదా. మరి వాళ్లే దానికి ఒక అభ్యర్థిని ఖరారు చేసుకుంటున్నారు. దీనికోసం మరి Pawan Kalyan కూడా తన అన్నయ్య నాగబాబుకి ఇక్కడ ఎమ్మెల్సీ తీసుకుంటున్న దానికంటే కూడా రాజ్యసభకి వెళ్తే ఇంకా ఎక్కువ గౌరవం ఉంటుందని దాన్ని అడిగే ప్రయత్నం చేశాడని వాళ్ళు కాదన్నారనో ఇలాంటి పుకార్లు కూడా బయటకు వచ్చాయి. మరి ఇక TDP కూడా ఆ సీటు మంది కాదు అని కన్ఫర్మ్ చేసుకుని పెట్టుకుంది. మరి ఇలాంటి తరుణంలో Vijayasai Reddy అమ్ముడు పోయి ఉంటే గనుక అది బీజేపీకి అమ్ముడు పోయి ఉండాలా, నరేంద్ర మోడీయో అమిత్ షానో ఈయన కొనేసుకొని ఉండాలా?
కాదని మరి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అంటే బీజేపీని ఒక్క మాట అంటానికి కూడా ఆయన నోరు పెగలటం లేదు. ఎందుకని పెగలటం లేదు అని అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అప్పుడు జరిగిన సంఘటనలు జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా గుర్తున్నాయి కాబట్టి. విజయసాయి రెడ్డే చెప్పాడు ఆ రోజున, మేము కేంద్రం యొక్క సహకారంతో నరేంద్ర మోడీ అండదండలతోటే చంద్రబాబు నాయుడు అరెస్టు చేశాం అని. అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వాలన్నా కూడా కేంద్రంలో ఉన్న ఆ పెద్దల సహకారమే కావాలి. అలాంటి ఒక పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో ఉంది, ఇది మాత్రం కన్ఫామ్. కేంద్రానికి మరి రాష్ట్రంలో ఉన్నాయి వీళ్ళకి ఉన్న సంబంధ బాంధవ్యాలు అలాగనే ఉన్నాయి. ఏం చెప్పినా వాళ్ళతో ఒక మాట చెప్పి చేయాల్సిన అవసరం ఈ రోజున ఉంది. ఎందుకంటే వాళ్ళతో కూటమి కూడా కట్టున్నారు ఆల్రెడీ. ఇప్పుడు బీజేపీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక భాగంగా ఉంది, మరి TDP కూడా కేంద్ర ప్రభుత్వంలో ఒక భాగంగా ఉంది. మరి ఇంకప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అటు ఇటు ఖచ్చితంగా చేరవేసుకోవాలి. ఇందులో రాజకీయ లబ్ధి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు ఒకవేళ ఈ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే వైఎస్ఆర్ పార్టీ విచ్ఛిన్నం అయిపోవటం మాత్రం కన్ఫామ్గా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఫ్యూచరు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టుకోవటంలో ఏ రకంగా మరి ఆయన మంత్రాంగం ఉంటుందని చూడాలి. గతంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు ఉన్న పరిస్థితులు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు అరెస్ట్ అయితే ఉండే పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఇప్పుడు వెనకుండి నడిపించే మనుషులు కూడా కనిపించటం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ వైఎస్ భారతీ రెడ్డిని, విజయమ్మ కూడా ఏదో వెనక సహాయ సహకారాలు అందించడానికి వస్తారన్నట్టుగా చెబుతున్నారు. కానీ వీళ్ళని ముందుండి వాళ్ళ మంత్రాంగం నడపటం అయితే కుదిరే పనిగా కనిపించటం లేదు. ఇంకా వారసులు ఉన్నారు, వాళ్ళు వస్తారు అని అనుకుంటే ఎవరు ఆ వారసులు, ఏం ఆ మంత్రాంగం, ఏం అర్థం కాని పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదులు కూడా సరిగా లేని పార్టీ. ఇక ఏదైనా ఒకటి జరిగితే ఇక ఈ నాయకులు మొత్తం ఇటు బీజేపీలోకో అటు Janasena లోకో ఇటు TDP లోకో సర్దేసుకుంటారు. అంటే వైఎస్ఆర్ పార్టీ కనుమరుగైపోయే అవకాశమే మెండుగా కనిపిస్తోంది. ఇలాంటి ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ లిక్కర్ స్కామ్లో జరిగిన అరెస్టుల మీద కానీ వీటన్నిటి మీద మాట్లాడుతూ వాళ్ళకేం సంబంధం వీళ్ళకేం సంబంధం అనే దాంట్లోనే ఆయన ఈ ప్రెస్ మీట్ మొత్తాన్ని నడిపాడు. అందులో Vijayasai Reddy అమ్ముడుపోయాడు అని ఉన్న ఈ పరిస్థితులన్నింటినీ కూడా ఒకసారి మనం అంచనా వేసుకుంటే Vijayasai Reddy చంద్రబాబు నాయుడు కంటే కూడా బీజేపీకి ఎక్కువ దగ్గరగా ఉండే ప్రయత్నమే చేస్తున్నాడు. ఒకవేళ అమ్ముడు పోయినా కూడా బీజేపీకి కదా అమ్ముడు పోవాలి, కానీ బీజేపీని అంటానికి జగన్మోహన్ రెడ్డికి నోరు పెగలటం లేదు. ఆ ధైర్యం జగన్మోహన్ రెడ్డి చేయలేకపోతున్నాడు. దానికి కారణం ఏమిటాయి అంటే ఇందాక నేను ప్రస్తావించినట్టుగా ఢిల్లీలో తన అరెస్టు ఆపుకోవటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మిథున్ రెడ్డి సహాయంతో చాలా రకాలైన అంశాలన్నింటినీ తెరపైకి తీసుకొచ్చి అన్ని విధాలుగా కృషి చేస్తూ ఉన్నారు. అయినా మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఆగుతుందో లేదో తెలియదు. ఈ అంశాలన్నింటినీ బట్టి కనుక చూస్తే బీజేపీని ఏదైనా ఒక మాట ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు అనుకోండి, ఖచ్చితంగా మొత్తం అవన్నీ విచ్ఛిన్నం అయిపోతాయి, వాటన్నిటికీ ఫలితం లేకుండా పోయిద్ది. దీంతో పాటుగా Vijayasai Reddy అరెస్ట్ కూడా అవ్వకుండా ఉన్నాడు. మిగతా అందరిలాగానే ఈయన కూడా ఒక A5 అనే ఒక పట్టం కట్టి ఈ లిక్కర్ స్కామ్లో Vijayasai Reddy ప్రస్తావన కూడా చేసినప్పటికీ రాజకసిరెడ్డి అరెస్ట్ అవుతాడు, చాణక్య అరెస్ట్ అవుతాడు, దిలీప్ అరెస్ట్ అవుతాడు, ధనుంజయ రెడ్డి అరెస్ట్ అవుతాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అవుతాడు, కృష్ణ మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు, గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అవుతాడు. వీళ్ళందరూ అరెస్ట్ అవుతారు కానీ Vijayasai Reddy మాత్రం బయట ఉంటాడు. దీనికి కారణం ఏమిటి అంటే Vijayasai Reddy చంద్రబాబు నాయుడుకి అమ్ముడు పోయాడని జగన్మోహన్ రెడ్డి అంటాడు. కాదు, బీజేపీకి దగ్గర అవటం మూలాన కాపాడబడుతున్నాడు అని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. ఇందులో బీజేపీని ఒక్క మాట అయినా అంటానికి జగన్మోహన్ రెడ్డి గారికి నోరు రావటం లేదు అని అంటే దాని వెనుకున్న అసలు కారణం ఇదే కదా. అసలు ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి కూడా ఈ లిక్కర్ స్కామ్ మీద ఆయన ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే ఇక దింపుడు కళ్ళం ఆశ అని చెప్పుకోవాలి. చిట్ట చివరిగా ప్రజలతోటి ఈ ఉన్న వ్యవహారం మొత్తం నేను పంచుకొని కొంత సింపతి గెయిన్ చేసే ప్రయత్నం, అంటే అరెస్ట్ అయితే ఖచ్చితంగా మరి ఆ సింపతి జోలికే వెళ్ళాలి ఎవరు వెళ్ళినా కానీ, అలాంటి సింపతి గెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు అనేది మాత్రం ఇక్కడ వాస్తవంగా కనిపిస్తుంది. ఇందులో తనకు నచ్చని వాళ్ళందరినీ మాత్రమే ఈ Vijayasai Reddy లాంటి వాళ్ళను లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళను తెరపైకి తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు. కానీ బీజేపీని అంటానికి మాత్రం కొంచెం కూడా నోరు బెగలటం లేదు. మరి అంతలావున జగన్మోహన్ రెడ్డికి ఈ దుస్థితి ఎందుకు వచ్చింది అని అంటే తాను చేసుకున్న కర్మే. మరి ఇదే ఈరోజు kundabaddalu.